పట్టుకొని చెప్పాను. సంసోనికి అనేక సార్లు చెప్పాను. పెద్దవాడయ్యే వరకు తల్లిదండ్రుల మాట విన్నాడు. పెద్దవాడయ్యే వరకు తల్లిదండ్రులకు లోబడ్డాడు. పెద్దవాడయ్యే వరకు, యవన కాలం వచ్చే వరకు తల్లిదండ్రులకు లోబడి జీవించాడు. ఇప్పుడు ఎప్పుడైతే పెద్దవాడయ్యాడో, కొంచెం మీసాలు రావడం ప్రారంభించిందో, ఒక్కొక్క మాట తల్లిదండ్రుల మాట వినడం మానేశాడు. వెళ్ళొద్దన్న చోటుకి వెళ్తున్నాడు, చేయొద్దన్న పని చేస్తున్నాడు, తినకూడదని తింటున్నాడు, తాగకూడదని తాగుతున్నాడు. ఎంత విచారకరం చూడండి పిల్లరా. నేనంటాను, తల్లిదండ్రులకు తెలిసేలోపు జరగాల్సిన డ్యామేజ్ అంతా ఏమవుతుంది? జరిగిపోద్ది. ఇంకేముండదు, ఫైనల్ అన్నమాట. తల్లిదండ్రులు తెలిసేటప్పుడు ఫైనల్, ఆఖరి టైంలో, అది నాకైనా మీకైనా ఎవరికైనా. పిల్లరా, చెయ్యకూడనివన్నీ చేస్తున్నాడు. నిన్న మొన్న రెండు మూడు రోజుల క్రితం విన్నాను నేను, ఆశ్చర్యం, కొంత బాధ కలిగించిన విషయం ఏంటంటే, ఇక్కడ పిల్లలు ఎవరు చాలా మంది గంజాయి తింటున్నారంట. అమ్మో, ఎంత దుఃఖకరమైన విషయం. ఏ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు చూడండి. మనం అనుకోవచ్చు మన పిల్లలంతా మంచోళ్ళు లేరని మనం అనుకుంటాం. అలా అనుకోవడం తప్పేం కాదు, కానీ చాలా మంది చెడిపోతున్నారు. ఎంత పరిశుద్ధుని పిల్లలు సంసోను ఏమండి, సంసోను తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళంట? దైవభక్తి కలిగిన వాళ్ళు, దేవుని ఎరిగిన వాళ్ళు, దేవుడు ఏం చెప్తే అదే చేసేటువంటి భార్య భర్తలు. అలాంటి కడుపునట ఎలాంటి వాడు పుట్టాడు? పుట్టడం మంచోడు పుట్టాడు ప్రారంభంలో. తర్వాత ఏమైంది? తల్లిదండ్రుల మాట వినడం మానేశాడు, దేవుని మాట వినడం మానేశాడు, తనకు నచ్చింది చేయడం ప్రారంభించాడు. దేవుని ప్రజలారా, చాలా విచారకరం. పోయిన వారం నేను చూసిన ఒక దృశ్యాన్ని, ఒక కొడుకు తండ్రిని చెప్పుతో కొడుతున్నాడు. చాలా బాధ అనిపించింది. ఎటు వెళ్తున్నారు లోకంలో సమాజం, పిల్లలు, యవనస్తులు ఎటు వెళ్తున్నారు అర్థం కాని పరిస్థితి. బైబిల్ ఏం చెప్తుందంటే, తల్లిదండ్రులను సన్మానించువాడు, గౌరవించువాడు, పూజించువాడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. ఎవరైతే తల్లిదండ్రుల మాట వినడో, దానికి ఎగ్జాంపుల్ సంసోనే, ఎవరో కాదు. ఎవరైతే తల్లిదండ్రుల మాట వినరో, ఎవరైతే తల్లిదండ్రులకు లోబడరో, వారి జీవితం సమాధానకరంగా, నెమ్మదిగా, సంతోషంగా కొనసాగించబడదు. గుర్తుపెట్టుకో.